హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ భాగ్యలక్ష్మి అనమాట. నైట్ అయితే మా ఇక్కడ చాలా వర్షం పడిపోయిందనమాట. ఇక్కడ వర్షం అంతా కూడా అంటే పెద్ద వర్షమే అండి, అంత చిన్న వర్షం అయితే కాదు. అండ్ పక్కన అత్తయ్య వాళ్ళు అప్పుడు విత్తనాలు వేశారని చూపించాను కదా, ఆ విత్తనాలన్నీ కూడా మొలకొచ్చేసాయి. ఈరోజు పాప ఏంటి నేను నిద్రలేలేదు అని చెప్పేసి లేపడానికి పైకి వచ్చిందనమాట. యాక్చువల్లీ రాత్రి అంతా కొంచెం పెయిన్స్ లాగా అండ్ కొంచెం ఫీవర్ లాగా వచ్చిందనమాట. లేలేకపోయాను. బాబు ఉదయాన్నే ఇంకా పైకి టీ తీసుకొచ్చి ట్యాబ్లెట్ వాటర్ అవి తీసుకొచ్చి ఇంకా ఇచ్చాడు. టీ తాగేసి ట్యాబ్లెట్ వేసేసుకున్నా, ఫుడ్ తినకుండానే వేసుకున్నాను. ఇంకా టీ తాగేసుకున్నాను. కొంచెం రిలీఫ్ అవుతుందిలే, మరీ ఎక్కువైపోయిద్దేమో అని చెప్పేసి భయం అనిపించింది. అంటే ఫుల్ ఫీవర్ అయితే కాదు, బాడీ పెయిన్స్ లాగా కొంచెం ఫీవర్ లాగా వచ్చిందనమాట అంతే. ఇంకా కొంచెం రిలీఫ్ అయినట్టు అనిపించి ఇంక పాపకు జడేస్తున్నా. ఈ మధ్య కొంచెం పాపకు జడేస్తున్నా అంటే నేను కూడా నేర్చుకుంటున్నాను. ఇంకెల్లప్పుడూ రాదు అని అంటే అవ్వదు కదా, సో కొంచెం నేర్చుకోవాలని వేస్తున్నాను. ఈ మధ్య 2 డేస్ నుంచి బాగా బిర్రుగా వేస్తున్నా అనమాట. ఇంతకుముందు లూజ్ లూజ్గా వేసి వేయంగానే ఊడిపోవడం అట్లా అయిపోయేది. అండ్ షూట్ చేసేది వచ్చేసి మా బాబు కూడా నేర్చుకుంటున్నాడు వీడియో షూట్ చేయడం, కానీ పైకి కిందకి కెమెరా ఊగుతుందనమాట. ఈ పిల్ల మాత్రము వాడికి ఫోన్ ఇచ్చింది, నాకు ఫోన్ ఇవ్వలేదు అని ఆలోచిస్తూ ఉంది. అంటే పిల్లలు కొంచెం ఫోన్కి అడిక్ట్ అయిపోయారండి, ఎందుకో తెలీదు, అది ఎలా మాన్పించాలనేది తెలీదు. అంటే ఫోన్ అడగరు రెగ్యులర్గా, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఫోన్ అయితే అడగరు. బట్ ఇంటికి ఎవరైనా పర్సన్స్ వచ్చినప్పుడు, రిలేటివ్స్ వచ్చినప్పుడు అప్పుడు గొడవ చేస్తారు, ఫోన్ ఇవ్వు, ఫోన్ ఇవ్వు, ఫోన్ ఇవ్వు, ఇంకా అడుగుతూనే ఉంటారండి ఆగకుండా. అంటే ఎవరైనా వచ్చినప్పుడు ఇలా గోల పోయిద్ది అని చెప్పేసి మనం ఫోన్ ఇచ్చేస్తాం కదా, అది పిల్లలకి మైండ్లో పడింది అనుకుంటున్నాను అట్లా. సో పిల్లలు ఫోన్ అడిక్ట్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది మీకు ఏదైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. సో జడేసిన తర్వాత ఇంకా పిల్లలకి స్నానం చేయించాను. అత్తయ్య అయితే లోపల వంట చేస్తున్నారు. బయట కొంచెం వర్షం అవన్నీ తగ్గినాయి కదా, ఇంకా వీళ్ళకి రెడీ చేసిన తర్వాత ఇంకా షూస్ సాక్స్లు అవన్నీ కూడా వీళ్ళే వేసేసుకుంటారు. ఇంకా నేను చేయాల్సిన పని ఏమి ఉండదన్నమాట. పిల్లలైతే రోజు స్కూల్కి అయితే అసలు ఏడవకుండా అయితే వెళ్తారు. కానీ బాబుకి స్టడీ విషయంలో నేనే చాలా పాడు చేశాను అని చెప్పేసి ఒక చిన్న రిగ్రెట్ ఫీలింగ్ ఉందండి. ఏంటంటే బాబుని ఫస్ట్ క్లాస్ నుంచి కూడా మార్కాపూర్ దగ్గర ఉండేవాళ్ళం కదా, స్కూల్ వచ్చేసి కొంచెం దూరము. బాబు అంటే పల్లెటూరు నుంచి టౌన్కి స్కూల్కి వెళ్ళాలంటే చాలా లేట్ అయ్యిద్ది కదా అని చెప్పేసి వ్యాన్లో పంపించేది. ఉదయము 6:30 7 కల్లా వ్యాన్ వచ్చేసేది ఊర్లోకి. మళ్ళీ సాయంత్రం పిల్లలు ఇంటికి వచ్చేసరికి 6:30 అయ్యేది. అప్పటిదాకా తిని తినక ఉండి 1 ఇయర్ పంపిస్తే బాబు హెల్త్ అనేది పాడైపోయింది అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ ఇయర్ గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేశాను. సో ఫస్ట్ క్లాస్ నుంచి ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాస్ రెండు కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివాడనమాట బాబు. సో గవర్నమెంట్ స్కూల్లో చదివాడంటే అక్కడ చదువు చెప్పట్లేదని నేను చెప్పట్లేదు, బాగా చదివాడు. అక్కడ ఉన్న వాళ్ళల్లో టీచర్ చెప్పేవాళ్ళు క్లాస్లో ఫస్ట్ వస్తాడమ్మా, ఏది అడిగినా చెప్తాడు అని. కొంచెం హ్యాపీగా అనిపించేది. ఏదైతే ఏముంది, ఏ స్కూల్ అయితే ఏముంది, మన అబ్బాయి బాగా చదువుతాడు చాలు అనుకునేదాన్ని. అండ్ కానీ అక్కడ ఏమైపోయింది అనంటే బాబుకి అక్కడ ఉండే నలుగురు, ఐదుగురు పిల్లల్లో చదవగలిగాడు. కానీ బయట ఉండే ప్రపంచంలో నలుగురు, ఐదుగురు పిల్లలు ఉండరు కదండీ. బయట ఉండే ప్రపంచాన్ని లీడ్ చేయాలి. అండ్ ఇది కరెక్ట్ కాదు అని దర్శొచ్చిన తర్వాత ఇక్కడ స్కూల్స్ చూస్తే ఎందుకో నాకు ఇక్కడ స్కూల్స్ నేను పంపించలేకపోయాననమాట. సరే ఓకే అని చెప్పేసి ఒక స్కూల్లో జాయిన్ చేశాను థర్డ్ క్లాస్‌కి. ఆ స్కూల్లో కూడా అంత పట్టించుకుంటున్నట్టు అనిపించలేదు. నాకు మెయిన్ డిసిప్లిన్ ఇంపార్టెంట్. స్టడీ విషయం వచ్చినా కొంచెం రాపోయినా నేను లైట్ తీసుకుంటాను. డిసిప్లిన్ అయితే చాలా ఇంపార్టెంట్ అనుకుంటాను. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే తీసుకెళ్ళి భాష్యంలో జాయిన్ చేశాను. ఫస్టే కనుక జాయిన్ చేస్తే పిల్లల్ని ఒక మంచి స్కూల్లో పిల్లలకి ఫౌండేషన్ అనేది ఉంటుందండి. సో దయచేసి ఎప్పుడైనా కానీ మీరు ముందు ఫీజెస్ అట్లాంటి వాటి విషయాల్లో అయితే ఆలోచించొద్దు. ఖచ్చితంగా మంచి స్కూల్లోనే స్టార్టింగ్ ఫౌండేషన్ అనేది స్టార్ట్ అయితే మంచిగా పిల్లల గ్రోత్ పెరిగే కొద్దీ వాళ్ళ గ్రోత్ అయినా వాళ్ళ మైండ్లో ఉండే టాలెంట్ అయినా పెరిగిద్ది. సో నేను చేసిన మిస్టేక్స్ అయితే మీరు చేయొద్దండి. డబ్బులు అవుతాయి అదంతా ఆలోచించి ఎక్కడంటే అక్కడ పిల్లల్ని జాయిన్ చేయడం కానీ, ఇయర్లీ ఇయర్లీ ఇది బాగుంది ఇది బాగుందని మారుస్తూ ఉంటే ఏంటి అని అంటే వాళ్ళకి ఒక లైన్లో వెళ్ళే వాళ్ళకి ఏంటంటే మైండ్ డిస్టర్బ్ అవుతుందన్నమాట, కొంచెం చదవలేరు. సో మా పిల్లల్లో ఆ మిస్టేక్ చేశాను. సో ఇంక పాప విషయంలో అది చేయదలుచుకోలేదు. ఇంక లాస్ట్ ఇయర్ భాష్యంలో జాయిన్ చేశాను కదా, ఇంకా 10th వరకు అసలు మార్చే ఉద్దేశం అయితే నాకు లేదండి. ఇంకా ఈ ఇయర్ కూడా అక్కడికే పంపించా. ఒకవైపు వర్షం పడుతున్నా మా అత్తయ్య ఇంకోవైపు వచ్చేసి పొయ్యి ముట్టించింది. ఇంకా పొయ్యి అవన్నీ ముట్టించేసేసింది. ఎలా మండిద్దా వర్షంలో అనుకున్నాను. వర్షం కాదు, నార్మల్గా ఉన్నప్పుడే నేను పొయ్యి ముట్టిమంటే గంటలు గంటలు దాని కింద తిప్పలు పడతాను, మండదు నాకు.
యాడికి వెళ్ళేది?
కానీ అత్తయ్య వర్షంలో కూడా కొంచెం
కొనుక్కోను.
కొనుక్కోను.
ఎట్లా చేసిందో ఏమో కానీ మండిచ్చింది.
స్కూల్లో గుడ్లో అన్ని డబల్ రేటు చెప్తుండ్రు.
క్యాంటీన్లో రేట్ ఎక్కువ,
ఒక రూపాయి పెంచుతుండ్రు.
ఒక రూపాయి ఎక్కువ, రూపాయి సేవ్ చేసుకుందా?
5 రూపాయలకి
ఆ? ఆ?
ఇది రసన ప్యాకెట్లు 5 వస్తాయి కదా, కానీ వాళ్ళు 4 ఇస్తుండ్రు.
ఆ. ఆ.
దానికి ఇంకా సమోసాలు 10 అయితే 11 అంటుండ్రు 3.
అవునా? అవునా?
దానికి.
సరే సరే సరే, పోయిరండి. బిస్కెట్ ప్యాకెట్, గుడ్డే బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చుకోండి, ఇంకేమొద్దు.
సో చూసారు కదా, పిల్లలు రూపాయి సేవ్ చేయాలనుకుంటున్నారు. ఆ రూపాయి ఎక్స్ట్రా స్కూల్లో అయితే పెరిగింది కానీ మనం అయితే ఎక్స్ట్రా ఇచ్చి పంపించాం కదా. సో వాళ్ళు ఇక్కడే కొనుక్కొని వెళ్ళిపోతారనమాట. అండ్ ఇప్పుడే అండి ఈ శారీ వచ్చింది, కొంచెం అర్జెంట్ శారీ అంట. సో నాకు దర్శి నుంచి అయితే వచ్చి ఇచ్చి వెళ్ళారు. Orange colour sari, purple colour border అయితే వచ్చింది. బ్రాషో శారీ అండి. ఇప్పటి వరకు మనం చాలా క్లాత్స్ వర్క్ చేస్తున్నాము. శారీ బ్రాషో కాదు, బ్లౌజ్ మొత్తం బ్రాషో వచ్చింది. అసలు టోటల్ సాఫ్ట్ క్రేప్ అంటారు కదా, ఆ టైప్ అయితే వచ్చేసింది అనమాట బ్లౌజ్ మొత్తం కూడా. ఇట్లాంటి బ్లౌజ్ మీద నాకు సెలెక్ట్ చేసుకుంది కూడా మంచి not work అండి. 4355 డిజైన్ ఉంది కదా, అది సెలెక్ట్ చేసుకున్నారు. సో అట్లాంటి సెలెక్ట్ చేసుకొని ఇలాంటి క్లాత్ మీద వేయాలి అని అంటే క్లాత్ ఏమైనా స్ట్రక్ అవుతుందో అవన్నీ కూడా కొంచెం భయం ఉంటుంది కదా ఎవరికైనా. సో దానికంటే ముందు మిషన్ అయితే కొంచెం లైట్గా క్లీన్ చేసేసుకొని వర్క్ అయితే స్టార్ట్ చేయండి. సో అలాంటి దారాలు తెగే ప్రాబ్లం కానీ ఏది ఉండదు. అండ్ ఈ డిజైన్ నేను చాలాసార్లు వేసాను. చాలామంది నన్ను అడుగుతున్నారు, అక్క ఈ డిజైన్ వేస్తుంటే ముడికుట్టు కదా ఎక్కువ తెగిపోతుంది, చాలా టైం పడుతుంది అని చెప్పేసి అడుగుతున్నారు. చాలా టైం అయితే పట్టిద్దండి, కానీ దారం తెగుతుంది అని అంటే కొంచెం మిషన్ క్లీన్ చేసేసుకోండి.
అండ్ థ్రెడ్ ప్రాబ్లమా, లేదు అని అంటే బాబిన్ హోల్డర్లో ఏదైనా ప్రాబ్లం ఉందా, డస్ట్ ఏమన్నా ఫామ్ అయ్యిందా, అవన్నీ కూడా చెక్ చేసేసుకోండి అనమాట. సో అప్పుడు అటువంటి ప్రాబ్లమ్స్ అనేది రాకుండా అయితే ఉంటాయి. కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఇంకా అత్తయ్య వేడి నీళ్ళు అవన్నీ కాబెట్టేసింది. మా ఇంట్లో గ్రీజర్ అట్లాంటివి అయితే ఏం లేవు, అంటే వేడి నీళ్ళు కాబెట్టుకునేవి అట్లాంటివి అయితే ఏం లేవన్నమాట. అన్నీ చాలా బడ్జెట్లో అయితే ఇల్లు కట్టుకునేటప్పుడే అన్నీ అయితే కొనుక్కోలేదండి. ఓ దాని తర్వాత ఒక దాని తర్వాత తెచ్చుకుందాము, మొత్తం ఒకేసారి తెచ్చుకొని అప్పు పెరిగిపోతూ ఉంటుంది, వడ్డీ వస్తూ ఉంటుంది అన్న భయం ఉంటుంది కదా. సో అందువల్ల అన్నీ ఒకేసారి అయితే తెచ్చుకోలేదు, నిదానంగా ఓ దాని తర్వాత ఒకటి, ఓ దాని తర్వాత ఒకటి తెచ్చుకుందాము అనుకున్నాము. సో ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా కింద కొంచెం పనులు చూసేసుకొని పైకి వచ్చాము. ఈరోజు కొంచెం ఈ వీడియో వచ్చేసి నిన్నటిది, కొంచెం అత్తయ్య గారికి కూడా హెల్ప్ చేసి ఉన్నా నేను. అత్తయ్య గారికి హెల్ప్ చేసి ఇంకిద్దరం ఒకేసారి పైకి వచ్చాము. పైకి వచ్చేసి చిన్న వీడియో ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ చేసేసేసిన తర్వాత ఇంకా మళ్ళీ నా వర్క్ అనేది స్టార్ట్ చేసేసుకున్నాను అనమాట. అండ్ కలర్ కాంబినేషన్ కూడా ఇందులో వచ్చేసి గోల్డ్ అండ్ ఇది ఒక యాష్ కలర్ లాగా ఉందనమాట. అదేదో యాష్ కలర్ కూడా కాదు. సో నేనైతే గోల్డ్ అండ్ ఆరెంజ్ కలర్ వేద్దాం అనుకుంటున్నాను. స్పెసిఫిక్గా చెప్పానండి, కొంచెం మగ్గం లుక్ వచ్చేలాగా వర్క్ చెయ్యి అని చెప్పేసి. సో ఇక్కడ ఆరెంజ్ చూడొచ్చు, ఆరెంజ్లోనే నియర్లీ దగ్గర దగ్గర షేడ్స్ 3 ఉన్నాయి. ఈ మూడిట్లో ఏదో కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇంకో మిషన్ మీద కూడా వాళ్ళదే పెట్టాను. ఇది కూడా ఫుల్ హ్యాండ్, రెండు కూడా leaf double colour leaves లాగా వస్తుంది అనమాట డిజైన్ అయితే. సో రెండు కూడా వాళ్ళదే. ఈ డిజైన్ అయితే కొంచెం కొత్త డిజైనే అండి, ఈ గ్రీన్ కలర్ మీద వేసేది. ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి వేశాను. కొత్తది అంటే ఇది లాస్ట్ ఇయర్ వచ్చిన డిజైనే, బట్ ఎందుకో ఎవరికి కళ్ళకు ఆనలేదనమాట ఈ డిజైన్ కూడా. చాలా రోజుల నుంచి వెయ్యాలి వెయ్యాలి అనుకుంటూ జయ మేడంని అక్క 2 కలర్ లీఫ్ వస్తుంది కదా, ఆ డిజైన్ పిక్ కనిపించట్లేదు అని చెప్పేసి చాలా బుర్ర తినేసాను. ఇది ఎప్పుడు మార్చ్ మంత్లోనే, మార్చ్ మంత్లో బాగా బుర్ర తినేస్తే అక్క నేను చెప్పిన కొన్ని కొన్ని క్లూస్ని బట్టి పాపం నా మనసులో ఉన్నది అక్క గెస్ చేసి అక్క బాగా బుర్ర తినేసి అక్కది డిజైన్ అయితే ఫైనల్లీ బయటికి తీసుకొచ్చి అప్పుడు వేశాను. అప్పుడు వేస్తే నేను సాటిస్ఫై అవ్వలేదండి, డిజైన్ అంత బాగాలేదనిపించింది. ఇంకా తర్వాత మళ్ళీ వేయలేదు. జయ మేడంకి డిజైన్లో ఉన్న ప్రాబ్లం అనేది చెప్తే మేడం వెంటనే రెక్టిఫై చేశారు. ఎందుకంటే జయ మేడం చేసిన డిజైన్స్లో అయితే నాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, అది వేరే వాళ్ళు చేసింది. నాకు కొంచెం ప్రాబ్లం అయితే వచ్చింది, డిజైన్ మీద డిజైన్ పట్టమని కొంచెం అలా ప్రాబ్లం వచ్చింది. సో వెంటనే జయ మేడంకి చెప్తే మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ డిజైన్ అయితే చేసి ఇచ్చున్నారనమాట నాకు ఆ గ్రీన్ కలర్ది అయితే. అండ్ ఇది వచ్చేసి స్నానం చేయంగానే ఈ ఫ్రేమ్ తీసిన తర్వాత ఆ గ్రీన్ కలర్ ఫ్రేమ్ బ్లౌజ్ అయితే పెట్టానండి. ఇది అంతకు ముందు అనమాట, ఇది ముందు రోజు వేసాను ఈ మిర్రర్ వర్క్. ఇది వచ్చేసి ఆత్మకూరు వాళ్ళకి నేను వేసున్నాను. మొన్న వర్క్ చేశాను, నిన్న మార్నింగ్ ఫ్రేమ్ తీశాను కట్ చేసేటప్పుడు అనమాట. థ్రెడ్ కటింగ్ ఆఫ్ చేసుకొని వర్క్ చేస్తున్నాను కాబట్టి థ్రెడ్ కట్ చేసేది ఒక టాస్క్ అయిపోతుంది. ఇంకా అందరూ అడుగుతున్నారు కదా, చిన్న కత్తెరలు యూస్ చేయొచ్చు కదా అక్క, ఎందుకు ఇంత ఇంత పెద్ద కత్తెరలతో కష్టపడతారని. అన్ని రకాల కత్తెరలు ఉంటాయండి, టైంకి ఏవి ఎక్కడ పెడతామో తెలియదు. 2-3 రోజులు కత్తెర వాడలేదంటే ఆ కత్తెర అస్సలు పనికి రాకుండా పోతుందనమాట. అట్లా ఇంకా పాడైపోతూ ఉండడము, ఆ కత్తెర తెంపినా కానీ తెగకపోవడం అట్లా అయిపోతూ ఉంది. సరే ఓకే అని 2 మిషన్స్ అనేది ఆన్ చేసేసి ఫ్రేమ్ పెట్టేసి కొంచెం బయటికి వచ్చున్నాను. ఇంకా అత్తయ్య క్లాత్స్ కత్తెర అవి తీసుకొస్తానని చెప్పేసి బజార్కి వెళ్ళారు. అత్తయ్యకి కొంచెం కాలు బాగాలేదు కదా, అయినా అత్తయ్య బజార్కి వెళ్ళారు. నాకు కొంచెం ఇంట్లో వర్క్ ఉంటే నేను ఇంట్లో ఈ వర్క్ మిషన్ దగ్గర వర్క్ అవి చూసేసుకుంటూ ఉన్నాను. వాతావరణం అయితే చల్లగా ఉంది కదా, ఇది మార్నింగ్ నియర్లీ 11, 11:30 ఆ టైంలో కూడా అంత ఎండ అయితే రాలేదండి. కొంచెం వాతావరణం అయితే బాగానే ఉందన్నమాట. అండ్ ఇంకా కిందకి అయితే మళ్ళీ వచ్చాను అత్తయ్య వచ్చిన తర్వాత. వర్షం పడలేదు కానీ కరెంటు పోయింది సడన్గా. ఇంకా కరెంటు పోతే ఇంకా పైన ఏం చేస్తాము, కిందకు వచ్చేసి మొత్తం ఒక రౌండ్ వేస్తూ ఉంటాము. అత్తయ్య మసాలా ఐటమ్స్ తెచ్చింది. ఇక్కడ మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. మా ఇంట్లో ఎక్కువ ఎట్లా అంటే ఏదైనా కావాలి అని అంటే బయట కొనుక్కొని తెచ్చుకొని తినేదానికంటే ఇంట్లో చేసుకోవడానికి ప్రిఫర్ చేస్తామన్నమాట. ఆల్రెడీ మొన్నటి బ్లాగ్లో చెప్పాం కదా మసాలా తీసుకున్నాము అని చెప్పేసి. అత్తయ్య ఉండి ఓకే ఇది కూడా నేను మీకు చేస్తా, బయట చేసుకుంటే కొంచెమే వచ్చేది కదా, మనం ఇంట్లో అయితే మరింత చేసుకుంటాము, అందరూ కూడా తినొచ్చు అని చెప్పేసి అన్ని ఆ మసాలాకు కావాల్సిన ఐటమ్ ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి రెడీ చేయాలి అని చెప్పేసి ఫస్ట్ ట్రయల్ కోసం కొంచెం చేస్తున్నారనమాట. దాంట్లో కావాల్సిన చిప్స్, ఆ బూందీ అయితేనేముంది, కొత్తిమీర, కొంచెం అన్ని నిమ్మకాయలు అవన్నీ తెచ్చారనమాట మసాలా ప్రిపేర్ చేయడం కోసం. నేనేంటంటే మధ్యలో దొంగని చిన్న చిన్నగా మొత్తం కొంచెం కొంచెం తీసుకొని తినేస్తూ ఉంటానన్నమాట. సో అవి తినేస్తూ ఉంటే అత్తయ్య చేస్తూ ఉంటే వీడియో షూట్ చేశాను. దీంట్లోకి వచ్చేసి మసాలా కోసము ఇంట్లో చేసేది కాబట్టి కొంచెం టమాటో, ఉల్లిపాయ అండ్ కొంచెం కొత్తిమీర, చిప్స్, బూందీ ఇవన్నీ కూడా కట్ చేశారు. ఇంకొంచెం సన్నగా కూడా కట్ చేసేసుకోవచ్చు. అత్తయ్య ఏంటి అని అంటే మొత్తం కలిపేస్తాం కదా సరిపోతుంది అని. పిల్లలు టమోటా ఉంటే చాలా ఎక్కువ ఇష్టపడతారండి. ఒట్టి టమోటాలైనా పిల్లలు తింటారనమాట, వాళ్ళకి చాలా ఇష్టము టమోటా ఇట్లాంటివి కనుక వేసినట్లయితే. అండ్ ఈ మసాలా రోజు అడుగుతున్నారు, రోజు తింటే హెల్త్ ఏమన్నా పాడైపోయిద్దేమో అన్న భయం మాకు. సరే ఇంట్లో చేద్దాంలే అని చెప్పేసి అత్తయ్య చేసింది కదా, కొంచెం నిమ్మకాయ పిండేసి కొంచెం ఉప్పు కారం వేసింది. నేనైతే కొంచెం కారం ఎక్కువ తింటా కాబట్టి నాకు అత్తయ్యకి కొంచెం పెందలాడు చేసేసింది. పిల్లలకి ఏంటంటే వాళ్ళు వచ్చే టైంకి వాళ్ళు వచ్చిన తర్వాత చేస్తాను అనిందనమాట. పిల్లలకి కూడా సాటిస్ఫాక్షన్ వచ్చేసరికి రెడీగా ఉండేదానికంటే వచ్చినాక వాళ్ళ ముందు చేస్తుంటే వాళ్ళ ఆతృత ఉంటుంది, అవ్వలేదా అవ్వలేదా ఇంకా అని అడుగుతూ ఉంటారనమాట. సో వాళ్ళు వచ్చినాక లేదంటే వాళ్ళు వచ్చేసరికైనా చేసి పెడతానులే అన్నారు. ప్రజెంట్ అయితే కొంచెం మరింత కలుపుతున్నారు మా ఇద్దరికి. నాకేంటంటే నోరు కొంచెం పగిలింది కదా, పగిలింది కూడా వెరైటీగా అండి. అది ఎలా పగిలింది ఏంటి అనేది ఒక షార్ట్లో అయితే చెప్తానమాట. ఇదొచ్చేసి మనకి మసాలా కూడా గరం మసాలా చిన్న ప్యాకెట్ తెచ్చారు, అది వేస్తే బాగుంటుందేమో అని చెప్పేసేసి ఆ గరం మసాలా కొంచెం వేసేసి కొంచెం కారము, నిమ్మకాయ ఇవన్నీ వేసేసి పప్పు గుత్తితో కలుపుతున్నారు. నార్మల్గా అయితే మేము పప్పు గుత్తితో అందరూ బయట చేసినట్టు ఇట్లా కాదు, అలా చేత్తోనే కలిపేసేస్తాము. వీడియోలో చేత్తో కలిపిస్తే అట్లా బాగుండదేమో అన్నట్టు నేను పప్పు గుత్తి తెచ్చి దీంట్లో తిప్పు అన్నాను అనమాట. సో అండ్ ఇంకొకటి, ఇలాంటి వైట్ వాటిలో కూడా ఎక్కువ వంట చేస్తున్నాం కదా, అట్లా అయితే యాక్చువల్లీ చేయకూడదంట. సో వాటికి కావాల్సినవి కూడా వీలైనంత కొంచెం నేను ఫ్రీ టైం చేసుకొని ఇంట్లోకి వాటికి కూడా కొనుక్కొని రావాలి అనుకుంటున్నాను. నాకు కొంచెం మన సబ్స్క్రైబర్స్ చెప్పారు, సో, ఓకే. వీలైనంత తొందరలో, ఇప్పుడే కాదు, కొంచెం వీలైనంత తొందరలో అట్లాంటివి కూడా తీసుకొని రావాలి. అండ్ ఈరోజైతే ఈ వైట్ దాంట్లో మసాలా కలిపేసేసి ఫైనల్ అవుట్‌పుట్ అయితే ఇదనమాట. ఈ గిన్నె నిండా వేసుకున్నాను తినటానికి. తిండిలాగా పోజిచ్చి మరీ గిన్నె నిండా వేసుకున్నాను కానీ ఆ గిన్నె నిండా తినడానికి నాకు సాయంత్రం దాకా పట్టింది. సాయంత్రానికి కూడా మొత్తం తినలేకపోయాను అనమాట. ఇంకా మళ్ళీ ఇంకా పైకి వచ్చేసరికి కూడా అది అలాగే ఉంది. ఏంటి తినలేదంటే ఇట్లా నోరు పగిలింది, కొంచెం స్పైసీ ఉంది, తినలేదు, మంట పుడుతుంది అని చెప్పేసి అన్నాను. నార్మల్గా అయితే ఎక్కువ స్పైసీనే తింటా, నాకు బాగాలేకపోవడం వల్ల తినలేదు. అండ్ అత్తయ్య బజార్కి వెళ్ళొచ్చారని చెప్పాను కదా, ఇంకా కత్తెరలు కూడా తీసుకొచ్చారు. మా ఇంట్లో ఎన్ని కత్తెరలు ఉన్న టైంకి ఒక్కటి కూడా కనిపించదండి, ఎక్కడ పడేస్తానో నాకు తెలియదు. ఈ వీడియో షూట్ చేసేయడానికి కూడా కత్తెర ఎతికాను. నిన్న కొనుక్కొచ్చింది ఈ వీడియో ఇప్పుడు షూట్ చేసి పెడుతున్నాను కదా, ఇప్పుడు వర్క్ చేసేటప్పుడు మిషన్ దగ్గర చూస్తే కత్తెర కనిపించలేదు. అంత మతిమరుపు ఎక్కడ ఏది పెడతాననేది. యాక్చువల్లీ నేను లావు కత్తెర తెమ్మన్నాను, అత్తయ్య ఇది కూడా మంచిది 30 రూపీస్ తీసుకున్నారు, ఇది కూడా బాగుంటుందంట అని చెప్పారనమాట. సరే ఓకే ట్రై చేద్దాము అన్నాను. ఇది వచ్చేసి లాస్ట్ మండే అనమాట, లాస్ట్ మండే వ్లాగ్. ఇక్కడ అన్నీ కూడా కుందన్స్ అవన్నీ కూడా పెట్టేస్తున్నాము. నేను యాక్చువల్లీ కౌకూరు వాళ్ళకి ఇట్లాంటి బ్లూ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో వర్క్ చేశాను. ఆ వర్క్ చూసి సేమ్ కాంబినేషన్ శారీ తెచ్చుకున్న వేరే వాళ్ళు ఏంటి అని అంటే ఇక్కడ దర్శి లోకల్ వాళ్ళే సేమ్ డిజైన్ అంతే వేసేసేసేమని చెప్పేసి అడిగారనమాట. అది ఫినిషింగ్ బాగుందని చెప్పేసి. సో వాళ్ళకు కూడా ఇంకా సేమ్ డిజైన్ వేసేసి ఇంకా కుందన్స్ అయితే పెడుతూ ఉన్నానన్నమాట. అత్తయ్య వాళ్ళు అత్తయ్య కుందన్స్ పెడుతున్నారు, నేను గమ్మవే అతికిస్తున్నాను. కోన్స్ అవన్నీ కూడా స్టాక్ అయిపోయినాయండి. నిజానికి కుందన్స్ అవన్నీ కూడా అయిపోయినాయి స్టాక్స్, థ్రెడ్ కానీ అవన్నీ కూడా తెప్పించాలి. కొంచెం ఇప్పుడు అన్నీ కాదు, కొంచెం నిదానంగా తెప్పించుకుందాము అని ప్రస్తుతానికి లోకల్గా 2 గమ్ డబ్బాలు, కొంచెం 4 తులాలు కుందన్స్ అట్లా తెప్పించాము. ప్రజెంట్ ఒక 2-3 డేస్ వర్క్ అయ్యేలాగా తెప్పించామన్నమాట. ఇంకొకేసారి హోల్సేల్లో వేసుకుంటాం కాబట్టి మరిన్ని తీసుకుంటాము, అప్పటి వరకు ఇవి సర్దుకుంటాము. ఇంకా ఈ కుందన్స్ ఇవన్నీ పెట్టేసేసి ఈ బాక్సుల్లో పెట్టాలి అని అంటే అమ్మో చాలా టైం పడుతుంది అనిపించింది. ఇంకా నెక్ పైపింగ్ వేసేసేస్తాము. ఇక్కడ స్టిచ్చింగ్ చేసేది మనోళ్ళే కదా, పైపింగ్ వేసేస్తారనమాట. అండ్ ఇంకో మిషన్ మీద ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశాను కదా, ఇవి చూడండి 1,16,076 కుట్లున్నాయి. అండ్ మొత్తం కింద లైన్ కూడా ఎంబోజ్డ్ లైన్ వస్తుంది. ఆల్రెడీ ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది, సెకండ్ హ్యాండ్ అయితే వేస్తుందనమాట. అంటే ఈ మధ్య కొంచెం ఓన్లీ డే టైమే వర్క్ చేస్తున్నాను కదా, నైట్ అట్లా అయితే వర్క్ చేయట్లేదు, నైట్ అవుట్లు అట్లా అయితే చేయట్లేదు. సరే డే టైమే చేస్తున్నా కాబట్టి ఓన్లీ హ్యాండ్స్ ఒకటి కంప్లీట్ అవుతాయి ఈరోజు ఈ వీడియోలో అయితే. అండ్ ఇంకో డిజైన్ అయితే ఇది, ఈ డిజైన్ని ఫుల్గా నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. థ్రెడ్ కటింగ్ ఆఫ్ చేసి వాటెవర్లో వర్క్ చేస్తున్నానండి. అండ్ థ్రెడ్ కటింగ్ ఆఫ్ చేయడం వల్ల ప్రాబ్లం ఏంటి, ఆఫ్ చేస్తే ఏమొస్తుంది అని అడగొచ్చు. కొంచెం ఫాస్ట్గా వర్క్ అవుతుంది అని చెప్పేసి థ్రెడ్ కటింగ్ ఆఫ్ చేస్తున్నాను, అంతకు మించి ఏం లేదు. సో థ్రెడ్ కటింగ్ ఆఫ్ చేసి వర్క్ చేస్తే ఇట్లా వస్తుంది అనమాట. ఇవన్నీ కట్ చేసుకునేసరికి ప్రాణం పోయిద్ది నిజం చెప్పాలంటే. ఇదంతా చెత్త అంతా కూడా మిషన్ మీదే ఒక సైడ్కి పెట్టుకుంటాను, తర్వాత మొత్తం కలిపి పడేస్తాను. అండ్ సెకండ్ మిషన్ మీద సెకండ్ హ్యాండ్ కూడా రన్ అవుతూ ఉంది. సో ఫైనల్గా మన బ్లాగ్ అయితే నిన్న మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇదండి. సో నెక్స్ట్ వ్లాగ్తో మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు అందరికీ బాయ్ బాయ్, టేక్ కేర్.